మహేష్ బాబు ఆయన అభిమానులు ప్రేమగా ప్రిన్స్ అని, సూపర్ స్టార్ అని పిలుచుకుంటారు. Mahesh Babu ninth of August nineteen seventy four super star Krishna, Shrimati Indiradevi గార్లకు మద్రాసులో జన్మించాడు. సాధారణంగా వయసు పెరిగే కొద్దీ అందం తగ్గుతుంటుంది, అది సర్వసాధారణం. కానీ మహేష్ బాబు విషయంలో అది రివర్స్ అవుతుంది. అందుకే ఆయన తన పిల్లలకు సోదరుడిగా కనిపిస్తాడని ఆయన అభిమానులు కితాబిస్తుంటారు. సూపర్ స్టార్ కృష్ణ నటవారసుడిగా వెండితెరకు పరిచయమైన ప్రిన్స్ మహేష్ బాబు ఆయన చదువంతా మద్రాసులోనే పూర్తి చేశాడు. చిన్నతనంలోనే నటనలో ఓనమాలు దిద్దిన మహేష్ బాబు ఐదు సంవత్సరాల వయసులోనే నీడ నైన్టీన్ సెవెంటీ ఫోర్ చిత్రంలో తెరంగేట్రం చేశాడు. అందులో చిన్న పాత్రలో కనిపించిన మహేష్ బాబు ఊహ తెలిసాక ఎనిమిది చిత్రాల్లో నటించాడు. బాలచంద్రుడు నైన్టీన్ నైన్టీ వన్ సినిమాలో ప్రధాన పాత్రలో నటించాడు. చిన్న వయసులోనే ముచ్చటైన డైలాగులతో, డ్యాన్సులతో అభిమానులను సంపాదించుకున్నాడు. కానీ చదువు పూర్తి చేసే ఉద్దేశంతో నటనకు బ్రేక్ ఇచ్చాడు. తిరిగి సోలో హీరోగా నైన్టీన్ నైన్టీ నైన్లో రాజకుమారుడు చిత్రంతో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చాడు. అప్పట్లో అందంగా మిల్క్ బాయ్లా హాలీవుడ్ హీరోలను మరిపించే విధంగా ఉన్న మహేష్ యువతను ఆకర్షించి లవర్ బాయ్ ఇమేజ్తో యువరాజ్, వంశీ చిత్రాల్లో నటించి మురారి చిత్రంతో ఫ్యామిలీ మాస్ ఆడియన్స్ కు దగ్గరయ్యాడు. మహేష్ బాబు సోలో హీరోగా తొలి చిత్రం రాజకుమారుడు. అందులో ఆయన ఇంట్రడక్షన్ సీన్ యాడ్కు సంబంధించింది. తెరపై యాడ్తో పరిచయమైన మహేష్ బాబు తెర వెనుక ఎక్కువ యాడ్స్ చేసిన టాలీవుడ్ హీరోగా నిలవడం విశేషం. రెండు వేల మూడులో విడుదలైన ఒక్కడు సినిమా సంచలన విజయంతో స్టార్ హీరోగా తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. జయాపజయాలతో సంబంధం లేకుండా ప్రయోగాత్మక పాత్రలు ఎంచుకుంటూ నాని, అతడు వంటి చిత్రాలతో ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యాడు. రెండు వేల ఆరులో వచ్చిన పోకిరి ఘన విజయాన్ని సాధించి తెలుగు సినిమా మార్కెట్ స్టామినాను ప్రపంచానికి తెలియజేసింది. అంతకు ముందు వరకు ప్రిన్స్ అని పిలుచుకున్న మహేష్ బాబుని పోకిరి వంటి ఇండస్ట్రీ హిట్స్ తర్వాత సూపర్ స్టార్గా మారిపోయాడు. ప్రస్తుతం తెలుగు టాప్ హీరోస్లో ఒకటిగా తన స్థానాన్ని పదిలపరుచుకొని తన గ్రేట్ నటనతో కలేజా చూపిస్తూ దూకుడుగా తారాపథానికి దూసుకుపోతున్నాడు. ఏ నటుడికైనా వరుసగా ఐదు నంది అవార్డు అందుకోవడం అరుదు. కానీ మహేష్ బాబు వరుస రెండు వేల రెండు నుంచి రెండు వేల ఆరు వరకు స్పెషల్ జ్యూరీ నంది అవార్డ్స్ అందుకున్న ఏకైక నటుడు మహేష్ బాబు. మురారి, టక్కరి దొంగ, నిజం, అర్జున్, అతడులకు గాను వరుసగా ఐదు నంది అవార్డులు అందుకున్న ఏకైక నటుడు. బెస్ట్ మేల్ డెబ్యూట్ విభాగంలో రాజకుమారుడు, బెస్ట్ యాక్టర్ దూకుడు, శ్రీమంతుడు చిత్రాలు నంది అవార్డులు అందించాయి. ఫిలింఫేర్, సైమా అవార్డులు కూడా మహేష్ బాబును వరించాయి. Dolby X surround sound system technology Mahesh Babu Nijam చిత్రంలో టాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయమైంది. యూట్యూబ్లో రెండు వందల మిలియన్స్కి పైగా వ్యూస్ వచ్చిన తొలి తెలుగు సినిమా మహేష్ బాబు నటించిన శ్రీమంతుడు. పవన్ కళ్యాణ్ జల్సా, ఎన్టీఆర్ బాద్షా, కృష్ణ శ్రీశ్రీ, చిరంజీవి ఆచార్య చిత్రాలకు వాయిస్ ఓవర్ ఇచ్చాడు. శ్రీమంతుడు, బ్రహ్మోత్సవం, మేజర్ చిత్రాలకు సహనిర్మాతగా కూడా వ్యవహరించాడు. తన బిజినెస్ మ్యాన్ సినిమా థీమ్ సాంగ్తో యూత్ని అలరించాడు. కథానాయకుడిగా పాతికేళ్ల ప్రస్థానంలో మహేష్ బాబు ఒక్క రీమేక్లోనూ నటించకపోవడం విశేషం.
అతిథి పాత్ర కూడా చేయలేదు. ఆయన ఫ్యాన్స్ ఈ విషయాన్ని ఎంతో గర్వంగా కాలరెగరేసుకొని చెప్పుకుంటారు. ఇన్నేళ్ల సినిమా ప్రయాణంలో మహేష్ బాబు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ తన ఫ్యాన్స్ మరియు సాటి ప్రేక్షకుడికి బెస్ట్ మూవీస్ ఇస్తూనే ఉన్నాడు. ఇప్పటి వరకు ఆయన ఇరవై ఎనిమిది సినిమాలు తీశాడు. ఇరవై తొమ్మిదో సినిమా వర్కింగ్ లో ఉంది, ఎస్ఎస్ రాజమౌళి డైరెక్షన్ లో. మహేష్ బాబు చిత్రాల్లో ఆయనకు నచ్చినటువంటి top five movies: Murari career మార్చింది, ఒక్కడు స్టార్ను చేసింది, పోకిరి స్టార్డమ్ పెంచింది, దూకుడు కొత్త ఉత్సాహాన్ని ఇస్తే శ్రీమంతుడు వ్యక్తిగతంగానూ సంతృప్తినిచ్చింది. సింగపూర్ మేడం టుస్సాడ్లో కొలువైన టాలీవుడ్ హీరో తొలి మైనపు విగ్రహం మహేష్ దే. సాధారణంగా మహేష్ బాబు అభిమానులు చాలా కైండ్ హార్టెడ్. ఆయన పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ డొనేట్ చేయడం, అన్నదానం చేయడం, వృద్ధాశ్రమాలకు ఫుడ్, డబ్బు డొనేట్ చేయడం వంటి చేస్తుంటారు. బట్ లాస్ట్ ఇయర్ చాలా వినూత్నంగా ఆలోచించి ఒక స్పెషల్ గిఫ్ట్ ఇచ్చారు మహేష్ బాబుకి. ఒక నక్షత్రానికి ఆయన పేరును రిజిస్టర్ చేయించారు. టైమ్స్ ఫిఫ్టీ మోస్ట్ డిజైరబుల్ మ్యాన్గా రెండు వేల పదిలో పన్నెండవ స్థానం, రెండు వేల పదకొండు ఐదవ స్థానం, రెండు వేల పన్నెండులో రెండవ స్థానం, రెండు వేల పదమూడులో ఒకటో స్థానం దక్కించుకున్నాడు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో ఆరో స్థానం, రెండు వేల పదహారులో ఏడో స్థానం, రెండు వేల పదిహేడులో ఆరో స్థానం నిలిచాడు. Forbes two thousand fourteen celebrity వంద జాబితాలో పద్నాలుగో ర్యాంకు దక్కించుకున్నాడు. ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ ఈ మూడు సామాజిక మాధ్యమాల్లో కోటికి పైగా ఫాలోవర్స్ కలిగిన ఏకైక సౌత్ ఇండియన్ హీరో మహేష్. ఆంధ్రప్రదేశ్లోని బుర్రిపాలెం, తెలంగాణలోని సిద్ధాపురం గ్రామాన్ని దత్తత తీసుకున్న ఆయన గుండెకి సంబంధించిన వ్యాధితో బాధపడే వేల మంది పేద చిన్నారులకు శస్త్రచికిత్సలు చేయించి మంచి మనసు చాటుకుని వాళ్ళ పాలిట దేవుడయ్యాడు. చిరునవ్వే నిజమైన అందం. ఆ నవ్వు మనస్ఫూర్తిగా రావాలి. అందుకు మనసు ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలి. నేనింత ప్రశాంతంగా ఉండటానికి కారణం నేను ఎప్పుడూ తప్పు చేయకపోవడం, భవిష్యత్తులో కూడా చేయను. అది నా మీద నాకున్న నమ్మకం. ఇది నాన్న నుంచి నేర్చుకున్నా అంటూ ఓ సందర్భంలో తన అందం రహస్యం గురించి చెప్పాడు మహేష్ బాబు. మహేష్ బాబు గారు Heal a Child Foundation and Basavataraka Cancer Foundation కు సపోర్ట్ చేస్తున్నారు. అంతేకాకుండా స్వచ్ఛంద సంస్థల కోసం తన సంపాదనలోంచి ఏటా ముప్పై శాతం వృద్ధాశ్రమాలకు, పిల్లల ఆరోగ్య సంబంధించిన ఎన్జిఓలకు మరియు చైల్డ్ ఎడ్యుకేషన్ కోసం హెచ్చిస్తుంటాడు.
అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదంటారు, అన్నదానం కంటే ప్రాణదానం గొప్పదంటారు. వెయ్యికి పైగా చిన్నారులకి హార్ట్ ఆపరేషన్ చేయించి గుండెల్లో నిలిచిపోయాడు మన మహేష్.
Is giving. <laughs>
ఒక సిక్స్ మంత్స్ లోపు చెప్పగలమని చెప్పారు సార్.
గౌతమ్ సిక్స్ వీక్స్ ముందే పుట్టాడు. సో యాక్చువల్గా చెప్పాలంటే నా చెయ్యి అంతే ఉండాడు అనమాట పుట్టినప్పుడు.
అయ్యో,
Gautam it is almost six feet. అంటే మాకు డబ్బులు ఉన్నాయి, సో మాకు ఓకే. బట్ చాలామందికి ఏంటని I always wanted to do something for children. So అప్పటి నుంచి this thought came for me.
Very good.
ఎంబీ ఫౌండేషన్ పిల్లలకు హార్ట్ సర్జరీ దత్తత తీసుకోవడం వంటి చేస్తుంది. సూపర్ స్టార్ కృష్ణ ఫౌండేషన్ పేద పిల్లలకు నాణ్యమైన ఎడ్యుకేషన్ కోసం ఈ సంస్థ పనిచేస్తుంది. పిల్లలకు గుండె శస్త్రచికిత్సలకు నిధులు సమకూర్చడం ద్వారా అవసరంలో ఉన్న వారి జీవితంలో వెలుగులు నింపడానికి మహేష్ బాబు ఫౌండేషన్ స్థాపించారు. ఏపీలోని బుర్రిపాలెం, టీఎస్లోని సిద్ధాపురం గ్రామాలను దత్తత తీసుకున్నాడు. శ్రీమంతుడు సినిమాలో చెప్పినట్లుగా ఊరిని దత్తత తీసుకోవడం అంటే రంగులు రోడ్లు వేసి వెళ్ళిపోతాం అనుకుంటున్నావా అన్నట్టు దత్తత తీసుకోవడం అంటే ప్రజల జీవనశైలి మెరుగుపడేలా అందరికీ ఉపాధి కల్పిస్తూ పనికి తగ్గ వేతన పద్ధతిలో గ్రామాల్లో స్కూల్స్, అంగన్వాడీ భవనాలు, లైబ్రరీ, రోడ్లు, డ్రైనేజీ సిస్టమ్ వంటి పలు నిర్మాణ కార్యక్రమాలు చేపట్టింది ఎంబీ ఫౌండేషన్. కోవిడ్ టైంలో ఏఐజీ హాస్పిటల్ చేపట్టిన ఎండ్ కరోనా క్యాంపెయిన్లో మహేష్ బాబు గారి కాంట్రిబ్యూషన్ కూడా ఉంది. మహేష్ బాబు సంపాదన అపారమైన సంపద, కీర్తి ప్రతిష్టలు ఎన్ని ఉన్నప్పటికీ మహేష్ బాబు గారు తన దాతృత్వ కార్యక్రమాలకు ఎప్పుడూ ప్రచారం కోరుకొని ఒక గొప్ప ఉన్నతమైన విలువలు కలిగిన మహానుభావుడు. ఆయన వల్ల ఎంతోమంది పిల్లలకు గుండెకి సంబంధించిన ఆపరేషన్లు, ఎంతోమంది పేద పిల్లలకు ఉచితంగా చదివించడం వంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేశారు. ఈ రోజుల్లో ఎవరైనా ఒక వంద రూపాయలు లేదా ఒక పూట భోజనం పెడితే దాన్ని పదిసార్లు ఫోటోలు, వీడియోలు తీసుకుంటూ ప్రచారం చేస్తుంటారు. కానీ మహేష్ బాబు గారు ఎంతో మందికి ఎన్నో విధాలుగా జీవితాలు నిలబెట్టిన దేవుడు అయ్యాడు. కానీ ఎప్పుడు కూడా ప్రచారం కోరుకోని నిస్వార్థ సేవకుడు. ఆయన సేవ ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. Thank you for your love and support for the society. అలా వెళ్లే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన మహేష్ బాబు గారి ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియో షేర్ చేయండి.